చిన్న పాయం నుంచి ఉధృత ప్రవాహంలా, నాయకుడి స్థాయి నుంచి ప్రజాకర్షక నేతగా మరో కీలక మైలురాయిని చేరుకున్నాడు. సగటున రోజుకు 13.5 కిలోమీటర్ల నడక, ప్రజా సమస్యలపై లోతైన అధ్యయనం, అధికారంలోకి వస్తే ఏం చేస్తామో సవివరణ, పాలకపక్షంపై పదునైన మాటలతో విమర్శలు, సెల్ఫీ ఛాలెంజ్లు, ప్రతి 100 కిలోమీటర్లకు ఓ శిలాఫలకం, 185 మండలాలు, 1675 గ్రామాల్లో 2710 కిలోమీటర్ల మేర సాగిన లోకేష్ పాదయాత్ర 77 నియోజకవర్గాలు, 185 మండలాలు, 1675 గ్రామాలు, 64 బహిరంగ సభల్లో ప్రసంగాలు, 132 ముఖాముఖి సమావేశాలు, 8 రచ్చబండ సమావేశాలు, 10 ప్రత్యేక కార్యక్రమాలు. ఇలా లోకేష్ యువగళం 200 రోజు పూర్తి చేసుకుంది. వెళ్లిన ప్రతి చోట లోకల్ నాయకులు ప్రజలతో మమేకమై లోకల్ సమస్యలపై దృష్టి పెట్టగా తమ్ముళ్లు లోకేష్లో లోకనాయకుడిని చూడసాగారు. లోకేష్ నుంచి లోకనాయకుడిగా ట్రాన్స్ఫర్మేషన్ అవడానికి అతను పడ్డ అష్ట కష్టాల పాదయాత్రపై ప్రత్యేక కథనం. నేను Shanti, welcome to Deeksha Media. అనేక విమర్శలు, వ్యంగ్యాస్త్రాలు, అవమానాలు. వీడా పాదయాత్ర చేసేది అంటూ ఎద్దేవా చేసిన వారంతా ముక్కున వేలేసుకున్నారు. వారి నోటికి వారే తాళం వేసుకున్నారు. ఎన్ని అడ్డంకులు సృష్టించినా గళం ఆగలేదు. తడబడుతూ ప్రారంభమైన తెలుగుదేశం పార్టీ యువనేత లోకేష్ పాదయాత్ర 200 రోజుల్లో సమరోత్సాహం తొణికిసలాడే ఉధృత ప్రవాహంలా మారింది. దేనికైనా సై అంటూ రాజకీయంగా తనను తాను తీర్చిదిద్దుకున్న లోకేష్ నాయకుడి స్థాయి నుంచి స్టార్ అట్రాక్షన్గా ఎదిగారు. నమ్మకమైన నేతగా పార్టీ శ్రేణుల మనసు చూరుగొని వారు తన వెన్నంటి నడిచే విశ్వాసం సంపాదించుకున్నారు. అధికార పక్ష నేతలకు కలవరం కలిగిస్తున్న జనాకర్షణ యాత్రగా ఇది రాజకీయ ప్రాధాన్యం సంతరించుకుంది. చిత్తూరు జిల్లా కుప్పంలో యువగళం పేరుతో ప్రారంభమైన లోకేష్ పాదయాత్ర గురువారం 200 రోజుల మైలురాయిని చేరింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పోలవరం నియోజకవర్గంలో ఆయన ఈ లక్ష్యాన్ని అధిగమించారు. కుప్పంలో ఈ ఏడాది జనవరి 27న ప్రసన్న వరదరాజస్వామి ఆలయం నుంచి తన యాత్ర ప్రారంభించారు. భుజం నొప్పి బాధిస్తున్నా ఒక్కరోజు విశ్రాంతి తీసుకోకుండా, విరామం ఇవ్వకుండా లోకేష్ యాత్రను సాగిస్తుండడం విశేషం. ఇప్పటికీ ఈ యాత్ర 77 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 2710 కిలోమీటర్ల మేర జరిగింది. ఒకరోజు రికార్డు స్థాయిలో 22 కిలోమీటర్లు నడిచారు లోకేష్. విజయవాడ నగరంలో జరిగిన పాదయాత్ర సంచలనంగా నిలిచింది. తెల్లవారుజామున 3:30 గంటల వరకు ఆయన కోసం ఎదురు చూస్తూ ప్రజలు రోడ్లపై నిలబడ్డారు. వారందరినీ పలుకరిస్తూ ఆ సమయంలో నడక ఆపారు.
సెల్ఫీ విత్ లోకేష్ పేరుతో ఎంతమంది వచ్చినా వారితో ఆయన సెల్ఫీ దిగుతున్నారు. ఒక్కో రోజు వీరి సంఖ్య 2000 వరకు ఉంటుందని టీడీపీ వర్గాలు తెలిపాయి. నెల్లూరు జిల్లాలో ఒకచోట 2500 మంది ఒకరోజు ఫోటోలు దిగారు. మొత్తం మీద ఇప్పటి వరకు ఆయనతో సుమారుగా 3 లక్షల మంది సెల్ఫీలు దిగారు. పోలీస్ కేసులకో అధికార పార్టీ వేధింపులకో భయపడి వైసీపీ ప్రభుత్వంపై గళమెత్తి పోరాడేందుకు టీడీపీలో అనేక మంది నేతలు సంశయిస్తున్న సమయంలో లోకేష్ పదునైన ప్రసంగాలతో ప్రత్యర్థులపై దాడి చేస్తుండడం పాదయాత్రకు మంచి గుర్తింపును తెచ్చింది. 4 ఏళ్ల జగన్ ప్రభుత్వ పాలనా వైఫల్యాలను ఏకి పారేయడంతో పాటు స్థానిక నేతల వ్యవహారాలను తూర్పారబట్టారు. అనేక నియోజకవర్గాల్లో వైసీపీ ఎమ్మెల్యేలు వివరణలు ఇవ్వాల్సి వచ్చింది. లోకేష్ విమర్శల దాడి, పాదయాత్రకు వస్తున్న స్పందనతో కలవరానికి గురైన అధికార పక్షం పోలీస్ కేసులతో ఈ ఉత్సాహాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తోంది. తాజాగా గన్నవరం, నూజివీడు నియోజకవర్గాల్లో వైసీపీ కార్యకర్తలను ప్రయోగించి టీడీపీ కార్యకర్తలను రెచ్చగొట్టి వివాదాలు సృష్టిస్తున్నారు. టీడీపీ నేతలు కార్యకర్తలపై కేసులు మోపుతున్నారు. గన్నవరంలో 46 మంది కీలక నేతలపై కేసులు పెట్టారు. చివరకు విదేశాల్లో ఉన్న వారిపైన కేసులు నమోదయ్యాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ప్రతి 20 కిలోమీటర్లకు ఒకటి చొప్పున మొత్తం 25 కేసులు పెట్టారు. ఇందులో లోకేష్ పైనే 3 కేసులు పెట్టారు. ఆయన ప్రచార రథం, సౌండ్ సిస్టమ్, చివరకు స్టూల్ను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పాదయాత్రను స్వాగతిస్తూ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు చించడం, రాళ్లు రువ్వటం, టీడీపీ కార్యకర్తలు తిరగబడితే పారిపోవడం ఆనవాయితీగా మారింది. పాదయాత్రలో అనేక వర్గాల వారితో లోకేష్ సమావేశాలు నిర్వహించి వారి సమస్యలను తెలుసుకుంటున్నారు. రైతులు, యువత, మహిళలు, ముస్లిం మైనార్టీలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, వ్యాపారులు, IT ఉద్యోగులు, భవన నిర్మాణ కార్మికులు, న్యాయవాదులు, రవాణా రంగ ప్రతినిధులు తదితరులతో 132 సమావేశాలు నిర్వహించారు. ఆయా సందర్భాల్లో కొన్ని స్పష్టమైన హామీలు కూడా ప్రకటించారు. ఫీజుల సమస్యతో విద్యార్థులకు సర్టిఫికెట్లను ఇవ్వకపోవడాన్ని గమనించి తాము రాగానే వన్ టైం సెటిల్మెంట్ ద్వారా వారికి ఆ సర్టిఫికెట్లు ఇప్పిస్తామని, ఏటా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని, పరిశ్రమల ఏర్పాటు ద్వారా యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, పెదకూరపాడు నియోజకవర్గంలో వైసీపీ బాధితులతో, తాడికొండ నియోజకవర్గంలో అమరావతి రైతులతో, mangalagiri నియోజకవర్గంలో యువతతో, ఒంగోలులో బీసీలతో, నెల్లూరులో మహిళలతో, సింగనమలలో రైతులతో, ఆదోనిలో పార్టీ రహితంగా సర్పంచులతో, కర్నూలులో ముస్లిం మైనార్టీలతో, కడపలో రాయలసీమ ప్రాంత మేధావులు ప్రముఖులతో భేటీలు జరిపారు. కడపలో మిషన్ రాయలసీమ పేరుతో రాయలసీమ అభివృద్ధి వ్యూహాన్ని కూడా ప్రకటించారు. పాదయాత్రలో ప్రతి 100 కిలోమీటర్లకు లోకేష్ శిలాఫలకాన్ని ఆవిష్కరిస్తున్నారు. ఆ ప్రాంతంలో ఒక ప్రజా సమస్యను ఎంచుకుని దానిని పరిష్కరిస్తానని హామీ ఇస్తూ ఫలకాన్ని ఆవిష్కరిస్తున్నారు. ఇలా ఇప్పటికీ 27 శిలాఫలకాలు ఆవిష్కరించారు లోకేష్.
ఈ యాత్ర ఇలాగే దిగ్విజయంగా సాగిపోవాలని, విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.